హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ కనెక్షన్లో మీరు మూవ్ ఆన్ అవ్వాలా లేదంటే వెయిట్ చేయాలా? సో మీకు ఏంటి మెసేజ్ యూనివర్స్ అనేది ఇవ్వబోతుంది అనేది చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఏ వీడియోస్ చేసినా మీ దగ్గరికి నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చు. అండ్ పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్స్ కూడా, సారీ సింగిల్స్ అంటున్నా, సారీ, అంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కోసం చూసే వాళ్ళు కూడా చూడొచ్చు అనమాట. ఓకే, సో సింగిల్స్ అంటే ఆబ్వియస్లీ వాళ్ళకి పార్ట్నర్ ఉండరు కాబట్టి మూవ్ ఆన్ అవ్వాలా. సో సింగిల్స్కి నేను చెప్పట్లేదు, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో, డీల్ చేస్తున్నారో పర్సన్తోని, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, ఓకేనా. సో యాక్చువల్లీ ఈరోజు నాకు చాలా లోగా ఉందండి. సో మేబీ నాకు ఫీవర్ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. I think already ఇంకా ఈవినింగ్ లోపు వచ్చేస్తుంది. సో అలా ఉందన్నమాట. కొంచెం ఈరోజు నా ఎనర్జీస్ లోగానే ఉన్నాయి. సో స్టిల్ నాకు ఎందుకో వీడియో చేయాలనిపించింది. సో అంత పెద్ద వీడియో కాకపోయినా డైలీ అంతా కొంచెం నార్మల్ వీడియో అన్నా చేయాలి అనిపించింది. సో చేస్తున్నాను. అండ్ చూద్దాం మీ పర్సన్ మూవ్ ఆన్ మీ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలా లేకపోతే వెయిట్ చేయడం కరెక్టా, లేకపోతే ఇంకేం చేయాలి మీరు అన్నది ఇక్కడ ఈ రీడింగ్లో తెలుసుకుందాం. ఓకే, మీ పార్ట్నర్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, ఓకేనా. ఫస్ట్ కార్డ్ వచ్చి త్రీ ఆఫ్ కప్స్ అండి. Second card nine of pentacles, ten of wands. నేను ఫస్ట్ సిచ్యువేషన్ చెప్తా అండి, లాస్ట్కి మీకు క్లారిటీ ఇస్తాను మీరు మూవ్ ఆన్ అవ్వాలా లేదంటే వెయిట్ చేయాలా అనేసి. కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది ఇక్కడ. ఇంకొకటి eight of wands, clarifier, strength, king of cups, king of wands, nine of wands, five of pentacles, knight of cups, six of pentacles, five of wands. Okay, ఇక్కడ bottom of the deck four of swords ఉందన్నమాట. Bottom of the deck card కాబట్టి నేను ఇక్కడ పెడుతున్నా. ఇంపార్టెంట్ నంబర్స్ వచ్చేసి 5 number, 9 number, 6 number, 1 number, 4 number, 3 number and నాకు 5 నంబర్ ఎక్కువ కనిపిస్తుంది అండి. 5 ఇంపార్టెంట్ అయిండొచ్చు. అండ్ 10 నంబర్ కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే first three of cups card ఉందన్నమాట. ఇప్పుడు మీ సిచ్యువేషన్ బట్టి నాకు కార్డ్స్ చూస్తే ఏం అర్థం అవుతుందంటే, మీరు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని కి దూరంగా ఉండడం బెటర్. ఎందుకో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు దూరంగా ఉండాలి అంటే let go చేయండి. అంటే ఇప్పుడు మూవ్ ఆన్ is different అండి. మూవ్ ఆన్ వేరు, ఇంకా రిలేషన్షిప్లో ఉండాలి అన్నది వేరు. Let go అనేది ఏంటంటే సిచ్యువేషన్ని యూనివర్స్ పైన వదిలేసి, యూనివర్స్ పైన ట్రస్ట్ పెట్టి మీరు వదిలేయడం అనేది let go అంటారు. సో ఓకే, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కార్డ్స్, దాన్ని బట్టి నేను ఎందుకు let go చెప్పాను అన్నది కూడా నీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఓకేనా? యాక్చువల్ నాకు అసలు ఓపిక లేదు, బట్ స్టిల్ నాకు వీడియో చేయాలి అన్న ఇది ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. నాకు చాలా లో ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఉంది కదా. త్రీ ఆఫ్ కప్స్ అంటే ఏం రిప్రజెంట్ చేస్తుంది? థర్డ్ పార్టీని రిప్రజెంట్ చేస్తుంది, రైట్? మీ సిచ్యువేషన్లో ఏంటంటే థర్డ్ పార్టీ అనేది ఉంది. మీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఇష్యూ అనేది మీరు ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ ఎవరైనా సరే అండి, థర్డ్ పార్టీ మీ సిచ్యువేషన్కి ఏంటి అనేసి మీరు తీసుకోండి. వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ కెరియర్ కావచ్చు, లేదంటే అదర్ పర్సన్ కావచ్చు, వాళ్ళ హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, లేదంటే వాళ్ళ మమ్మీ కావచ్చు, వాళ్ళ సిస్టర్ కావచ్చు, ఎవరైనా సరే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారో వాళ్ళని థర్డ్ పార్టీ అంటారు. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఎందుకు let go చేయమంటున్నాను, మూవ్ ఆన్ ఎందుకు అవ్వాలి అవ్వద్దు అని చెప్తున్నానంటే, ఇది జనరల్ రీడింగ్ అండి, personal reading కాదు. పర్సనల్ రీడింగ్లో ఏంటంటే మీ సిచ్యువేషన్ని బట్టి నేను మీరు మూవ్ ఆన్ అవ్వాలా లేదంటే let go చేయాలా, కొంచెం దూరంగా ఉంచండి మీ పర్సన్ని అలా చెప్తాను. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్లో ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. ఒకటి ఇక్కడ ఏంటంటే ప్రాబ్లము, ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉందండి. అంటే బర్డెన్ అనమాట. బ్యాలెన్స్ అనేది లేదు మీ రిలేషన్షిప్లో. అంటే బర్డెన్ మీరు ఒక్కరే మోస్తున్నారు ఈ రిలేషన్షిప్లో. అంటే 100% మీరే చేస్తున్నారు, కానీ రిలేషన్షిప్లో 50-50 అనేది లేదు. మీ పర్సన్ 50% చేయట్లేదు అండ్ ఏం చేయట్లేదు. సో మీరే 100% చేసేయడం వల్ల ఇక్కడ బ్యాలెన్స్ అనేది మిస్సింగ్ ఉంది. అండ్ మీ పర్సన్ చెయ్యడం, ఇన్వెస్ట్ చేయడం ఆపేశారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఈగోలో ఉన్నారు. ఈగోలో అంటే బాగా కోపంలో ఉన్నారు అండ్ చాలా మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టారు, మీకు సమాధానం ఇవ్వట్లేదు. అంటే తనకి నచ్చినప్పుడు మాట్లాడడం, తనకి నచ్చినప్పుడు వదిలేయడం, అలాంటివి తనకి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే బ్యాలెన్స్ మిస్సింగ్ అయిందండి. ఇప్పుడు మీ పర్సన్ ఇవ్వట్లేదు, మీరు ఇస్తున్నారు. అంటే ఎంత మీరు ఇస్తున్నారు? 100% మీరు ఇస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే 100% మీరు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు 1% కూడా మీరు ఇవ్వకండి. ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్ చేసేసారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే బరువు అంతా మీరే మోస్తున్నారు. సో ఎంతసేపు మీరు బరువు మోస్తున్నారు అంతసేపు మీ పర్సన్ చూస్తూనే ఉంటాడు. అంటే తమాషా చూస్తూనే ఉంటారు తప్ప మారరు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీ పర్సన్కి అది అలవాటు అయిపోయింది. అంటే మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్ చేస్తుంది నాకు తెలుసు అన్నట్టుగా ఒక కాన్ఫిడెన్స్ అనేది మీ పర్సన్లో ఉన్నదన్నమాట. సో అది మీరు రాంగ్ అని ప్రూవ్ చేయాలి ఈ రిలేషన్షిప్లో. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే 8 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. ఇది కమ్యూనికేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ దాని క్లారిఫై స్ట్రెంగ్త్. మీ పర్సన్ మాట్లాడాలి ఉన్నా కానీ ముంగటికి రావట్లేదు. ఒకటి పర్సన్లో ధైర్యం లేదు, అండ్ ఇంకొకటి మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కమిట్మెంట్, అది ఇది పర్సన్ ఇవ్వలేరు, అదొకటి ఉంది. మళ్ళీ ఎక్కడో అక్కడ మీరు ఇన్వెస్ట్ చేయడం అనేది స్టాప్ చేయలేదు. ఇప్పుడు కూడా ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. మీ పర్సన్ కోసం ఏడుస్తున్నారు, బ్రతిలాడుతున్నారు, నాతో మాట్లాడు. చాలా తక్కువ మంది ఇక్కడ ప్రాక్టికల్గా ఉండి దూరంగా ఉంటున్నారు. చాలామంది అయితే ఇప్పటికి కూడా మీ పర్సన్ అంటే మీరు ఏడుస్తున్నారు, లేదంటే లో ఎనర్జీలో ఉన్నారు. సో మీ పర్సన్కి తెలుసా అండి మీ ఎనర్జీ ఎలా ఉంటుంది, మీరు ఇప్పటికి కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడడానికి. అందుకే ఇతను ఏంటంటే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు కాబట్టి పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. సో ఇక్కడ నేను ఏమంటున్నా అంటే, అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే 5 ఆఫ్ వాండ్స్, మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. ఇక్కడ చూసారా, ఇక్కడ వీళ్ళందరూ కొట్టుకుంటున్నారండి, కానీ ఎవరికి దెబ్బ తాకట్లే. అంటే మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఈ రిలేషన్షిప్లో తను ఫైట్ చేస్తున్నా అన్నట్టుగా చూపిస్తారు పైకి, కానీ ఆ పర్సన్ అనేది ఫైట్ చేయరు. సో అది రియాలిటీ అన్నమాట. ఇక్కడ ఏంటంటే 5 ఆఫ్ పెంటికల్స్, మీరు ఒక లో ఎనర్జీలో ఉన్నారు. మీరు చూసినట్టయితే ఇక్కడ ఏడుస్తున్నారు. అండ్ ఇప్పుడు రియాలిటీ ఏంటి చెప్పనా, ఎప్పుడైతే మీరు ఇన్వెస్ట్ చేయడం, ఈ పర్సన్కి కాల్ చేయడం, మెసేజ్ చేయడము పూర్తిగా మానేస్తారో అప్పుడు మీ పర్సన్లో మిస్సింగ్ ఎనర్జీ అనేది వస్తుందండి. అప్పుడు కొంచెం మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వడం. సో ఏంటంటే ఇక్కడ బ్యాలెన్స్ మిస్ అయింది కాబట్టి మీరు ఇన్వెస్ట్ చేయడం ఎప్పుడైతే బంద్ చేస్తారో అప్పుడు మీ పర్సన్కి కొంచెం కొంచెం ఫరక్ పడడం స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకే నేను చెప్తాను చాలామందికి, మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తామో అది ఆపేసాలి, ఎందుకంటే ఆ పర్సన్కి విలువ తెలియాలి. మనం ఎంతసేపు ఇస్తున్నంత కాలం, ఇప్పుడు మీ పర్సన్ ఏమంటారు, ఒక పర్సన్ ఉన్నారండి, వాళ్ళు ఆకలితో ఉన్నారు, రోజు మీరు మీల్స్ ఇస్తున్నారు, రోజు వాళ్ళకి తినడానికి ఇస్తున్నారు. సో మీరు రోజు ఇస్తున్నారు, ఆ పర్సన్ కష్టపడకుండానే ఇస్తున్నారు, కానీ ఆ పర్సన్కి ఒకరోజు మీ విలువ అనేది తెలీదు. ఒకరోజు ఎప్పుడైతే మీరు ఇవ్వడం స్టాప్ చేస్తారో అప్పుడు ఆ పర్సన్కి ఆ విలువ అనేది తెలుస్తుంది, దాని యొక్క ఎఫర్ట్స్ ఎంత ఉన్నాయో మీవి ఈ రిలేషన్షిప్లో అనేది విలువ తెలుస్తుంది. సో మీ పర్సన్ ఎప్పుడు మిస్ అవుతారు తెలుసా మిమ్మల్ని? ఎప్పుడైతే మీరు దూరంగా ఉండి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండి తనని కొంచెం దూరంగా పెడతారో అప్పుడు మీ పర్సన్ హ్యాపీగా అనేది ఫీల్ అవుతారు. అంటే హ్యాపీగా ఫీల్ అవ్వరు, బట్ ఏంటంటే కొంచెం కోపంగా ఉంటారు, ఈగో చూపిస్తారు. బట్ ఇది మీరు సైలెంట్గా ఉండడం అనేది మీ పర్సన్ మీద వర్క్ అవుతుంది, మీ పర్సన్లో మార్పు అనేది వస్తుంది. సో అదనమాట.
ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ ఓవర్ థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. యాక్షన్ వేరు, ఆలోచించడం వేరు. ఇక్కడ కమ్యూనికేషన్ చేయాలని ఆలోచిస్తున్నారు, బట్ ముంగటికి రావట్లేదు. ఇక్కడ స్ట్రెంగ్త్ లేదు. అండ్ తన ట్రూ సెల్ఫ్ అనమాట, ఒక మాస్క్ పెట్టుకొని ఉన్నారనమాట. తన రియల్ సెల్ఫ్ అనేది బయట పెట్టట్లేదు. మాట్లాడాలి ఉన్నా కానీ యాక్సెప్ట్ అనేది చేయట్లేదు. ఓకే, నాకు మాట్లాడాలనిపిస్తుంది నీతో, ఎంతసేపు నీతో మాట్లాడాలని లేదు. ఒక ఈగోనే, ఒక యాటిట్యూడే, ఒక ఏమంటారు బ్లాక్ చేయడం, అలాంటి ఎనర్జీ చూపిస్తున్నారు తప్ప ఈ పర్సన్ మిస్ అయ్యేది మీకు కనిపించాలంటే, ఈ పర్సన్ మీకు విలువలు ఇవ్వాలి అంటే, మీరు కోరుకుంది రిలేషన్షిప్లో కావాలంటే సో let go చేయండి. Let go అంటే నథింగ్ బట్ అండి, ఏంటంటే మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం ఆపేసి మీ లైఫ్లో మీరు బిజీగా ఉండండి. లేదంటే మిమ్మల్ని మీరు డిస్ట్రాక్ట్ చేసుకోండి. డిస్ట్రాక్ట్ చేసుకోండి అంటే సెల్ఫ్ లవ్లో ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేయండి. అండ్ అలా అయితే అప్పుడు మీరు కొంచెం తనకి స్పేస్ ఇచ్చినట్టయితే ఆ పర్సన్కి కొంచెం తెలియాలి మీ ఇంపార్టెన్స్ ఏంటి. ఒక పర్సన్ ఇంత ఇచ్చినప్పుడు ఒకటేసారి బంద్ చేసినప్పుడు ఒక పర్సన్ ఆలోచించడం స్టార్ట్ చేస్తారు కదా. సో అదనమాట. మీ రిలేషన్షిప్ బట్టి ఏంటంటే నాకు ఏం కనిపిస్తుంది అంటే మీరు let go చేయడం బెటర్. ఈ పర్సన్ని మూవ్ ఆన్ అవ్వకండి, అలాగని పట్టుకొని కూడా ఉండకండి. Let go చేసేయండి, భగవంతుడి పైన వదిలేసేయండి. ఇప్పుడు మీరు చేసారండి 100%. ఇప్పుడు నమ్మండి యూనివర్స్ని. యూనివర్స్ నేను చేసేది చేశాను, ఏదైనా సరే అది నువ్వు చెయ్యి, అండ్ నీ పైన నాకు నమ్మకం ఉంది డెఫినెట్గా, అండ్ నేను నిన్ను నమ్ముతున్నాను అని ఒక కాన్ఫిడెన్స్లో ఉండండి. డెఫినెట్గా మీకు పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఏం లేదండి, మీ తరపు మీరు చేసేసారు, ఇంకా మీరు ఇంకా ఇంకా ఏం చేస్తారు చెప్పండి పర్సన్ గురించి. సో మీరేం చేయాలంటే జస్ట్ let go చేయండి, యూనివర్స్ పైన వదిలేసేయండి. అండ్ ఫర్దర్గా మీ పర్సన్ నుంచి ఆఫర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఉంది. మీ పర్సన్ మీతో బయటకు వెళ్ళడానికి అప్రోచ్ అవ్వచ్చు, లేదంటే కొంతమందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంతమందికి చెప్తున్నాను, అందరికీ చెప్పట్లేదు నేను. అండ్ ఎప్పుడైతే తెలుసా మీ పర్సన్ మీరు ఎప్పుడైతే ఇగ్నోర్ చేస్తారో అప్పుడు మీ పర్సన్ బాగా అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతారు మీ మీద. ఎప్పుడైతే మీరు మాట్లాడడానికి, మెసేజ్లు చేయడానికి ట్రై చేస్తారో అప్పుడు మీ పర్సన్కి ఇంట్రెస్ట్ కోల్డ్ ఎనర్జీలో వెళ్ళిపోతారు అనమాట. ఇప్పుడు నాకు పని ఉంది, తర్వాత మాట్లాడతాను, ఈ పని ఉంది, ఆ పని ఉంది అండ్ బిజీ అన్నట్టు చూపిస్తారు. అండ్ ఎక్స్క్యూజెస్ చెప్తారు, అది వంకలు చెప్తారు. అప్పుడు మీరు దూరంగా ఉన్నారనుకోండి, పర్సన్ ఎలా అంటే అరే ఈ పర్సన్ మిస్ అవుతున్నారు, అరే మాట్లాడాలి చాలా రోజులు అయింది, అట్లా ఒక ఎనర్జీ అనేది మీరు క్రియేట్ చేయండి. మీ ఎనర్జీ హై ఉంటే ఆ పర్సన్ మీ ఎనర్జీని ఫీల్ అవ్వగలుగుతారు. ఇప్పుడు కొంతమందికి డౌట్ రావచ్చు, ఏంటంటే మ్యామ్ నేను దూరంగా ఉన్నాను, మా పర్సన్కి ఎలా తెలుస్తుంది నేను హై వైబ్రేషన్లో ఉన్నానా లో ఉన్నానా అట్లా ఎట్లా తెలుస్తుంది అంటే ఎనర్జీస్ అర్థం అవుతాయండి. ఇప్పుడు మనం ఒక పర్సన్ కోసం డెస్పరేట్ అవుతున్నాం అనుకోండి, ఆ పర్సన్కి ఆబ్వియస్గా తెలిసిపోతుంది. మనం దూరంగా ఉన్నాం అనుకోండి, అప్పుడు ఆబ్వియస్గా ఆ పర్సన్కి తెలిసిపోతుంది, ఓకే పర్సన్ దూరంగా ఉన్నారు, అప్పుడు మాట్లాడాలి అన్న ఇది వాళ్ళలో వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇది ఏ పర్సన్ వాళ్ళకైనా పని చేస్తుందండి ఇది. అంతేగాని పెళ్ళైన వాళ్ళకి పెళ్ళి కాని వాళ్ళకి అట్లా అట్లా ఏమి ఉండదు, అందరికీ వర్తిస్తుంది ఇది. ఇంకొకటి, మీ పర్సన్ ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మీరు చూసినట్టయితే నియర్ టు గోల్ అంటారు దీన్ని. నియర్ టు గోల్ అంటే గోల్కి నియర్గా ఉన్నారు, దగ్గరగా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఒక్కటే వాండ్ తక్కువ ఉంది ఇక్కడ పూర్తి అవ్వడానికి, అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారనమాట, వెళ్ళాలా వద్దా అనేసి. ఇక్కడ కమ్యూనికేషన్ కూడా ఉంది, మీరు చూసినట్టయితే కమ్యూనికేషన్ చేయాలా అనేసి ఆలోచిస్తున్నారు, బట్ స్టిల్ ఇక్కడ హోల్డ్ ఆన్ అవుతున్నారు, స్టిల్ కంట్రోల్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి అది బంద్ చేశారనుకోండి, ఈ పర్సన్లో ఫరక్ పడేది అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకే మిమ్మల్ని let go చేయండి అంటున్నా. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది, ఎమోషన్స్, తన హార్ట్ చక్ర ఓపెన్ అవ్వాలి, మీకోసం ఎమోషనల్గా ఆలోచించాలంటే మీరు ప్రాక్టికల్గా ఉండి, ఎమోషనల్ కాకుండా ఏడవకుండా ప్రాక్టికల్గా ఉండి స్ట్రాంగ్గా ఉండి యూనివర్స్ని నమ్మండి, తప్పకుండా మీ పర్సన్లో మార్పు అనేది వస్తుంది. సో ఇది నాకు అనిపిస్తుందండి. ఈరోజు మూవ్ ఆన్ అవ్వాలా లేదంటే వెయిట్ చేయాలంటే నేను let go చేయండి అని చెప్తాను, ఓకేనా? సో ఇదండి. యాక్చువల్గా నాకు హెల్త్ బాగాలేదు, సో నేను ఇంకా చిన్న వీడియోనే చేస్తున్నా ఈరోజు. మీకు రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ బాక్స్లో డెఫినెట్గా రాయండి I claim this reading అనేసి. So thank you for watching అండి. ప్లీజ్ ఏమనుకోకండి, ఈరోజు కొంచెం చిన్న వీడియో చేశాను, ఎక్కువ టైం చేయలేకపోతున్నాను. సో I hope మీరు అందరు అండర్స్టాండ్ చేసుకుంటారని, హెల్త్ బాగాలేదు. So thank you for watching అండి. పర్సనల్ రీడింగ్స్ వాళ్ళు నాకు మెసేజ్ చేయొచ్చండి, నేను వెంటనే రీడింగ్స్ చేయలేను ఇప్పుడు, హెల్త్ బాగాలేదు. బట్ నేను డెఫినెట్గా ఈరోజు మెడిసిన్ తీసుకుంటాను, ఈరోజు రెస్ట్ తీసుకుంటాను. సో రేపు నేను బుక్ చేస్తాను రీడింగ్స్, రేపటి వరకు నా హెల్త్ మంచిగా అయిపోతుంది, ఓకేనా? నేను మెడిసిన్స్ తీసుకుంటాను. సో ఈరోజు ఎవరైనా రేపు బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయొచ్చు, నేను రేపు బుక్ చేస్తాను రీడింగ్స్. సో ఈరోజు అయితే నేను ఏం రీడింగ్స్ చేయను. అండ్ ఒక పెండింగ్ రీడింగ్ ఒకటి ఉందండి, అది ఒక్కటి చేస్తాను అంతే. Okay, thank you for watching అండి.